హాయ్ అండి అందరికీ, నేను మీ మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ని. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? అందమైన బుట్టబొమ్మలాంటి అమ్మాయిల కోసం ఈ బ్లౌజు ఎలా కట్ చేసి కుట్టుకోవాలో సింపుల్గా మన వీడియోలో నేను చెప్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసారా, దానికోసం నేను ఆది బ్లౌజ్ తీసుకున్నానండి. దాని పొడవు వెడల్పు మార్క్ చేసుకున్నాను. అలాగే ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కోసం డ్రా చేసుకుని అన్నీ రౌండ్ నెక్ కోసం రౌండ్స్ డ్రా చేసుకుంటున్నానండి. ఈ ఈ బ్లౌజ్ చాలా సింపుల్ అండి, మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా మీ బుజ్జాయిల కోసం మీరే కుట్టేసుకుంటారు. చూసారా, నేను ఎలా అయితే డ్రా చేసుకున్నానో అలా కట్ చేసేసుకున్నానండి ఈ రెండు లేయర్స్. ఇప్పుడు రెండు లేయర్స్ని సపరేట్గా ఓపెన్ చేస్తున్నాను. Back back front front open చేసి తీస్తున్నానండి. తీసి నేను బ్యాక్ సైడ్ అయితే దీనికి జిప్పు వేస్తానండి. అందుకోసం నేను బ్యాక్ సైడ్ ఓపెన్ చేసేస్తున్నానండి. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కొంచెం డీప్ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ నెక్ కట్ చేసుకున్నాను. అలాగే బ్యాక్ ఓపెన్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్లు మధ్యలోకి ఓపెన్ చేసేసుకుంటున్నానండి. ఓపెన్ చేసుకుని ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద ఒక పెట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మనం మెయిన్ క్లాత్ని కట్ చేసుకుందామండి, సేమ్ ఇదే మెజర్మెంట్తో. తర్వాత మనం హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. నాకు ఇందులో హ్యాండ్స్కి అయితే అసలు ఏమి క్లాత్ మిగలలేదండి. నేనైతే కస్టమర్కి కాల్ చేసి చెప్తే తన దగ్గర కొద్దిగా ఉందని పట్టుకొచ్చారు. లైనింగ్ అయితే నాకు ఇవ్వలేదు, ఉన్న లైనింగ్లోనే దానికి ఒక చాలా జాయింట్లు పడ్డాయండి. ఆ జాయింట్లు వేసి మరి నేను హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేశానండి. ఇలా ఒక్కొక్క ముక్క జోడించి కుడితేనే కదండి మన కుట్టడానికి అర్థం ఉంది, మనల్ని ఒక టైలర్ అంటారు. అందుకేనండి అంత జాయింట్లు విసుగు అనుకోకుండా నేను అలా చేశాను. చూసారా, నేను మెయిన్ క్లాత్ని కూడా బ్యాక్ పార్ట్ని సపరేట్గా ఓపెన్ చేసుకున్నానండి మధ్యలోకి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటున్నాను. డిజైన్ చూసుకోండి, డిజైన్ పై వైపుకి తిరుగుందా కింద వైపుకి తిరుగుందా చూసుకుని దాని ప్రకారం పెట్టి కట్ చేసుకోండి. ఇలా అన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. చూసారా నా హ్యా హ్యాండ్స్కి ఎన్ని అతుకులు పడ్డాయో ఇలా అన్నమాట. అన్నీ అతుకులు అతుకులు వేసి హ్యాండ్స్ నేనైతే జాయింట్ చేశానండి. హ్యాండ్స్ జాయింట్ చేసి ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. దానికోసం మనం ఆది బ్లౌజ్లో నుంచి హ్యాండ్స్ పొడవు మార్క్ హ్యాండ్స్ లాంగ్ హ్యాండ్స్ పెట్టమన్నారండి. నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్లో ఏమో షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఒక నైన్ ఇంచెస్ వరకు పొడవు ఉంచుకుని హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను.
కట్ చేసి నైన్ ఇంచెస్ వరకు పొడవు పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా మార్క్ చేసుకున్నాను. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు చంక వైపున ఒక మూడున్నర ఇంచుల వరకు డౌన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఆ డౌన్తో కర్వ్ అయితే డ్రా చేసుకున్నానండి, హ్యాండ్ కర్వ్ ఇలా అనమాట. ఇలా కర్వ్ డ్రా చేసుకుని చూసారా, నేను జాయింట్ పెట్టాను కానీ ఏమి యూజ్ కాలేదండి. ఇప్పుడు మళ్ళీ కింది వైపు మళ్ళీ జాయింట్ చేయాలి నేను. అది కట్ చేసేసి మళ్ళీ జాయింట్ అయితే చేసుకుంటాను. చేసుకుని ఫ్రంట్ అయితే లోతు అప్పుడు తీసుకుంటానండి. ముందైతే జాయింట్ చేసుకుని తీసుకొస్తాను. అలా కట్ చేసుకుని ఆ పీసులు ఇలా జాయింట్ చేసుకుని జాయింట్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఫ్రంట్ లోతు మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఓపెన్ చేసుకుని ఏ ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ వచ్చేలాగా నీట్గా ఎటువైపు వస్తుందో చూసి పెట్టుకుని దాన్ని బట్టి ఫ్రంట్ లోతు అయితే కట్ చేసుకుంటానండి, హ్యాండ్ లోతు. ఇలా జాయింట్లు పడే ఇది వచ్చినప్పుడు మనం విసుక్కోకూడదండి. అలా ఓర్పుగా చేస్తేనే మనకి టైలరింగ్ అలవాటు అవుతుంది. టైలర్కి చాలా ఓర్పు కావాలి కదండి. ఇలా జాయింట్స్ పట్టడానికి తక్కువ క్లాత్ ఇలా వచ్చినప్పుడు మనం విసుక్కోకుండా ఓర్పుగా చేయాలి. చూసారా, ఇప్పుడు నేను మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్కి ఫ్రంట్ డిజైన్ వేయటం కోసం ఒక ఒక ప్యాటర్న్ కట్ చేసుకుందామండి. దానికన్నా ముందు కింద నేను ఇలా కుచ్చులాగా వస్తుంది కదండి ఎక్స్ట్రా, దానికోసం అలా వేయమని వీళ్ళు పింక్ కలర్ క్లాత్ అయితే ఇచ్చారండి నాకు. దాన్ని నేను అంబ్రిల్లా కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. హాఫ్ అంబ్రిల్లా కటింగ్ అయితే ముందు వెనక వచ్చేలాగా ఇప్పుడు ఆ క్లాత్ని తీసుకుని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నానండి. ముందు నిలువుగా మడత పెట్టుకున్నాను, తర్వాత అడ్డంగా ఫోల్డ్ చేశాను. అన్ని అన్ని మడతలు క్లోజ్ ఉన్న వైపు మన వైపు పెట్టుకుని ఓపెన్ రివర్స్లో పెట్టుకుని చూసారా ఇలా డ్రా చేసుకున్నానండి. నాలుగున్నర ఇంచులు హైట్ ఉండేలాగా చూసి డ్రా చేసుకున్నాను. ఒక కరువు షేప్ డ్రా చేశాను. అయితే నాకు కొద్దిగా తగ్గింది కాబట్టి నేను మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచి ఇంకొక లైన్ డ్రా చేసి చూసుకున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మన నడుమును బట్టి తీసుకోవాలి. ఈ పాప అయితే కొంచెం హెల్దీ పాప కాబట్టి కొద్దిగా లూజు ఎక్కువ లూజుగానే కట్ చేయాల్సి వచ్చిందండి. ఇలా అనమాట. నేను రెండోసారి పెట్టుకున్న కొలత నాకు సరిపోయింది కాబట్టి నేను ఆ లైన్ ప్రకారం కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ లైనింగ్ పెట్టి అదే విధిగా మెయిన్ క్లాత్ ఏదైతే ఇచ్చారో మెయిన్ క్లాత్ని కట్ చేసుకుందాం మనం.
మెయిన్ క్లాత్ మరీ పలుచగుందండి, మన silk silk sari type, silk ఓణీ టైప్ అండి అది. అది మరీ పలుచగుంది కాబట్టి దానికి ఒక లైనింగ్ కూడా ఇచ్చారు. ఆ రెండు కలిపి నేను అటాచ్ చేస్తాను ఇలా అనమాట. ఇప్పుడు ఖర్చు వైపు క్లోజ్ ఉందండి నాకు, అందుకని నేను ఓపెన్ చేసుకున్నాను. ఒకవైపు అయితే ఫోల్డింగే ఉంటుంది, మీరు పొరపాటును కూడా ఒకవైపు ఓపెన్ చేయకండి, ఖర్చు వైపే ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు డిజైన్ కోసం నేను ఒక షేప్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. మీరు మీకు నచ్చిన షేప్ డ్రా చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఇలాంటి షేప్ డ్రా చేసుకుంటున్నాను, చూసారా. దానికోసం ముందు నెక్కు మూడున్నర ఇంచులు మన బ్లౌజ్కుంటే నాలుగు ఇంచులు నేను పెట్టుకున్నానండి. కింద పొడవు వచ్చేసి ఏడున్నర ఇంచుల వరకు డ్రా చేసుకుని అక్కడ నుంచి క్రాస్గా ఒక లైన్ చేసుకున్నానండి. ఇప్పుడు దాన్ని మన మెయిన్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రెండు కలిపి జాయిన్ చేసుకుందాం మనం. ముందు కింద మనం ఏదైతే అంబ్రిల్లా కటింగ్ చేసుకున్నామో దానికి ఒకవైపు నేను జిగ్జాగ్ చేశానండి, ఒకవైపు వచ్చేసి మిషన్తో కుట్టు వేసుకుంటున్నాను. అటు ఇటు కదిలిపోకుండా ఉంటుంది కదా, కుట్టు వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలాగే రెండింటిని మనం రెడీ చేసి పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకుని హ్యాండ్స్ని ఇచ్చేస్తున్నా హ్యాండ్స్ని జాయింట్ చేసుకుందామండి. హ్యాండ్స్ కతుకులు పట్టాయి కదా, నేను అది ముందే చేసేసుకున్నాను కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టి నేను దానికి ఏమి మోడల్ ఏమి ఇవ్వట్లేదండి, ప్లెయిన్గా దాన్ని రివర్స్ చేస్తాను. ఇలా పెట్టి లైనింగ్ క్లాత్ మంచి వైపు, మెయిన్ క్లాత్ మంచి వైపు ఒకవైపు వచ్చేలాగా పెట్టుకుని ఇలా జాయింట్ వేసుకోవాలండి. ఇలా జాయింట్ వేసుకుని రెండు రెండు హ్యాండ్స్కి ఇలా ఓపెన్ చేసి లైనింగ్ పైనుంచి ఒకటి ఒక కుట్టు వేసుకున్నామంటే లైనింగ్ ఈజీగా లోపల వైపు తిరుగుతుందండి. ఇలా అనమాట. ఇప్పుడు ఈజీగా లోపల వైపు తిరుగుతుంది అనమాట. ఇప్పుడు పైనుంచి మెయిన్ క్లాత్ పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఈ క్లాత్ అయితే చాలా మందంగా ఉందండి, నాకు సూది కూడా ఇరిగిపోయింది. మీరు చూసుకుని జాగ్రత్తగా కుట్టండి ఇలా అనమాట. ఇప్పుడు చు చుట్టువైపులా ఒక కుట్టు వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుని ట్రిమ్ చేసేసుకుందాం. అలాగే బాడీ పార్ట్లు కూడా జాయింట్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుందాం. కట్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నేను జిప్ అయితే అటాచ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, జిప్ జిప్ అటాచ్ చేయడం కోసం నేను సింగిల్ ఫుట్ అయితే పెట్టుకున్నాను. రైట్ సైడ్ ఫుట్ పెట్టుకుని జిప్పు జిప్పును కూడా రైట్ సైడు వచ్చేలాగా పెట్టుకుని అంచును పడేలాగా ఒక కుట్టు అయితే వేసుకుంటున్నానండి పైనుండి కింద వరకు. అలాగే సెకండ్ సైడ్ కూడా రెండో వైపు కూడా అలాగే జాయింట్ చేసేసుకుందాం. ఇప్పుడు జాయింట్ చేసుకుని జిప్పు కనపడకుండా మన రెడీమేడ్ స్టైల్లో ఎలా మడత పెట్టాలో నేను చూపిస్తాను చూడండి.
ఇలా అనమాట. మొత్తం లాస్ట్ వరకు ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇది ఓపెన్ చేసి బ్లౌ ఒకవైపు ఏమో నార్మల్గా జిప్పు కిందికి అణిగుండేలాగా కుట్టేసుకోవాలి. రెండో వైపు వచ్చేసి చూ చూసారు కదా, రెండో వైపు వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. పైన లేయర్ మన బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో అది జిప్పు మీదకి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా మనం ఫోల్డ్ చేసి అప్పుడు కుట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే జిప్పు మీద కుట్టు పడకూడదండి, చూసుకోండి. జిప్పు మీద కుట్టు పడకుండా పక్కన ఏదైతే జిప్పు ఖర్చు ఉందో ఎక్స్ట్రా క్లాత్ దాని మీద వచ్చేలాగా మనం కుట్టేసుకోవాలి. నేను మొత్తం కుట్టి మీకు చూపిస్తాను చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఒకవైపు వచ్చేసి నార్మల్గా కుట్టేసుకుంటున్నాను, రెండో వైపు వచ్చేసి కొద్దిగా మడత పెట్టి జిప్పు పైకి ఫోల్డింగ్ వచ్చేలాగా మడత పెట్టి కుట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, జిప్పు పైన కాదండి, ఒక హాఫ్ ఇంచ్ దూరంగా ఇలా అనమాట. అప్పుడు మనకి జిప్ అనేది ఈజీగా మూవ్ అయి అవుతుంది. చూడండి ఇలా అనమాట. ఓపెన్ అయింది, మళ్ళీ క్లోజ్. ఇలా మన బ్యాక్ పార్ట్ రెడీ అయిందండి. ఇప్పుడు మనం కింద వేరే కలర్ క్లాత్ అంబ్రిల్లా కటింగ్తో రెడీ చేసుకున్నాం కదా, ఫ్రిల్స్ లాగా, అదైతే జాయిన్ చేసేసుకున్నాం అండి. వెనక ముందు జాయిన్ చేసి పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ముందు నెక్ కోసం ఒక చిన్న ప్యాటర్న్, ఒక చిన్న డిజైన్ అయితే చేసుకున్నాను కదా, అదైతే మెయిన్ క్లాత్ మీద పెట్టి అటాచ్ చేసి కటింగ్ అయితే చేసుకున్నానండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని. ఇప్పుడు మన ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ తీసుకుని మన ఫ్రంట్ నెక్ ఆల్రెడీ కట్ చేసుకున్నాం కాబట్టి ఈ వేరే రంగు క్లాత్ దాని మీద పెట్టి దాన్ని ఉల్టా సీదాలు చూసుకుని మనం కుట్టు వేసుకోవాలండి. నేనైతే లైనింగ్ వైపు నుంచి కుడుతున్నాను, దాన్ని ముందు వైపుకి అంటే రైట్ సైడ్ వైపుకి టర్న్ చేస్తానండి, తిప్పుతాను. అప్పుడు మనకి మెడ దగ్గర ఖర్చు కూడా కనపడకుండా నీట్గా స్టిచ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇలా నేను కుట్టు వేసుకుని రౌండ్ షేప్లోనే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు నెక్ మొత్తం చిన్న చిన్న కట్స్ పెట్టుకుని ఇప్పుడు చూసారా, ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకుని ఇప్పుడు మనం ఏదైతే వేరే క్లాత్ వేరే కలర్ క్లాత్ వేస్తున్నామో దాన్ని పై వైపుకి పెట్టి ఖర్చు మీద పడేలాగా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. అది ఈజీగా తిరగటం కోసం అనమాట. ఇలా ఇలా మొత్తం నెక్ అంతా ఒక కుట్టు వేసుకుంటే ఆ ప్యాటర్న్ ఈజీగా ముందు వైపుకి తిరుగుతుంది. చూసారా, ఇలా తిరుగుతుంది. ఇప్పుడు తిరిగిన తర్వాత ఇప్పుడు పైనుంచి మనం ఏ షేప్లో అయితే కట్ చేసుకున్నామో అదే షేప్లో ఒక కుట్టు అయితే వేసుకుంటున్నానండి నేను. కుట్టు వేసుకుని ఇప్పుడు దానికి ఒక సన్నటి లేస్ అయితే అటాచ్ చేసుకున్నానండి. ఎక్కువ పెద్ద లేసులు లాంటివి ఏమి వద్దన్నారు కాబట్టి నేను సింపుల్గా సన్నటి లేస్ నా దగ్గర ఉంది, అదే లేసు నేను వేస్తున్నాను. వేసి చూపిస్తాను మీకు ఎలా ఉందని. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చుతుంటే లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు అదే షేప్లో నేనైతే ఒక కుట్టేసేసుకుంటున్నాను. మన నెక్ ప్యాటర్న్ కూడా రెడీ అయిపోయిందండి. ఇలా అన్నమాట. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను బ్యాక్ నెక్ కోసం క్రాస్ పీసులు కట్ చేసుకున్నా అండి. చాలా చిన్న పీసులు మిగిలాయి నాకు. దాంట్లోనే ఒక రెండు మూడు పీసులు కట్ చేసుకుని జాయిన్ చేసుకుని బ్యాక్ నెక్ అయితే అటాచ్ చేసుకుంటున్నానండి. బ్యాక్ నెక్ కూడా అటాచ్ చేసి పైనుంచి అయితే ఒక కుట్టు వేసేసుకున్నాను. దానికి కూడా ఎక్కువ ఎక్కువ ఆర్భాటం ఏం చేయలేదు. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న వీడియోలో చూస్తున్నట్టు ఓన్లీ క్రాస్ పీస్ కట్ చేసుకున్నాను. ఆ రెండు కలిపి జాయింట్ చేసుకుని బ్యాక్ నెక్కి అటాచ్ చేస్తున్నాను. అటాచ్ చేసి దాన్ని రివర్స్ తిప్పుకుని పైనుంచి ఒక కుట్టు వేసేసుకుంటున్నానండి. లాస్ట్కి వచ్చేసరికి మనం ఫోల్డింగ్ చేసుకోవాలండి. అప్పుడు వెనక్కి తిప్పినప్పుడు నీట్గా తిరుగుతుంది ఇలా అనమాట. ఇప్పుడు లోపలి వైపుకి మడిచి మన మెడకు బ్లౌజ్కి మెడపట్టి ఎలా అటాచ్ చేస్తాం అలా అండి. అయితే ఇది బయటకు కనపడదు, లోనకి పెట్టి కుట్టేసేస్తున్నాం మిషన్ కుట్టు కాబట్టి అలా అనమాట. రెండు వైపులా నేను అలాగే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నానండి. చేసుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే షోల్డర్స్ జాయింట్స్ చేసుకుంటున్నానండి. జాయింట్స్ చేసేసుకుని ఇక హ్యాండ్స్ జా జాయింట్ చేద్దామండి. హ్యాండ్స్ అటాచ్ చేద్దాం ఇలా అనమాట. షోల్డర్స్ జాయింట్ చేసేసుకుంటున్నాను. ఒకటి రెండు స్టిచ్లు వేసుకోండి, కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అలా అనమాట.
మీకు ఈ లేస్ వేయటం చూపించలేదు కదండి, లేస్ వేస్తున్నా నేను. మీకు ముందే చెప్పాను కదా లేస్ వేసుకుంటానని. ఇలా అనమాట సన్నటి లేసు అంచున ఖర్చు కనపడకుండా ఆ ఖర్చు మీద పడేలాగా మనం ఎక్కడైతే కుట్టామో ఆ కుట్టు మీద పడేలాగా పెట్టి ఒక కుట్టు అయితే వేసుకుంటున్నానండి. ఇలా అనమాట. అలా పూర్తిగా కుట్టేసుకుంటే చూసారా ఎంత లుక్ మారిపోయిందో. ఇప్పుడు షోల్డర్స్ అటాచ్ చేసుకున్నాను. తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నానండి. ఒక కుట్టు వేసుకుని మనం రైట్ సైడ్ చూసుకుని తర్వాత రెండో కుట్టుతో చిన్న చిన్నగా అటు ఇటు ఉన్న కుట్టుని సరి చేసుకోవాలండి. ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ అయితే వేసేసుకుంటున్నానండి. ఆది బ్లౌజ్ ప్రకారం హ్యాండ్ లూజు సంక లూజు తీసుకున్నాను. కొంచెం పాప హెల్దీ పాప అని చెప్పాను కదా, దానివల్ల కొంచెం బ్లౌజ్ అయితే పెద్దగా ఉంది. మీరు మీ చిన్ని చిన్ని బుజ్జి పాపల కోసం కుట్టండి. బ్లౌజ్ అయితే చాలా అందంగా ఉంటుంది. చూసారా, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది.